శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిల భగవానుడు తన తల్లి అయినటువంటి దేవహూతికి ఉపదేశం చేస్తూ ఉన్నాడండి. సాధన ఎట్లా చేయాలి, భగవంతుణ్ణి ఎలా ధ్యానం చేయాలి అనేటువంటివి చక్కగా వివరించాడు. ఇంకా చెప్తున్నాడు, ఈ విధమైన సాధన చేయుచుండగా సాధకుడు కొంతకాలమునకు భగవంతుని నుండి తిరిగి తనకు లభించిన భావ సంపద కలవాడు అగును. సాధన చేయటం ద్వారా ఏమొస్తుంది? ధ్యానం చేయటం ద్వారా ఏమొస్తుంది? భగవంతుడి నుంచి తిరిగి మనకి భావ సంపద వస్తుందటండి. ఏమండి, చేయకముందు ఎట్లా ఉంటుంది, చేస్తూ ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది, చేసిన తర్వాత ఎలా ఉంటుంది, ధ్యానం కానీ సాధన కానీ. దాన్ని మాస్టారు చక్కగా వివరిస్తున్నారు. ధ్యానమునకు ముందు దేవునిపై తాను కల్పించుకున్న భావములు ఉండును. దేవునిపై మనం కల్పించుకునేటువంటి భావాలు ఉంటాయి. ఎప్పుడు? ధ్యానానికి ముందు. ధ్యాన సమయంలో అండి, ధ్యాన సమయంలో అవి దేవుని యందు ఉండును. ఈ భావాలన్నీ కూడా దేవుని యందు ఉంటాయి ధ్యాన సమయంలో. అభ్యాసము వంటబట్టిన వెనుక తన భావములు భగవంతుని నుండి తనకు ప్రసాదింపబడి మనస్సునకు తట్టుచుండును. ఈ సాధన, ఈ Dyanamu, ఈ అభ్యాసము ఇది చక్కగా వంట పట్టించుకున్నాం అనుకోండి, ఆ వంట పట్టిన వెనుక ఏమవుతుంది? ఈ మనం అనుకున్న ఈ భావాలున్నాయే, తన భావములు భగవంతుడి నుండి తనకు ప్రసాదింపబడి, అట్నుంచి ఇటండి భగవంతుడి నుండి మనకు ప్రసాదింపబడతాయి ఈ భావాలు. అప్పుడు ప్రసాదింపబడినటువంటి ఆ భావాలు మనస్సుకి తట్టుచూ ఉండును అంటున్నారు. సాధనకు ముందు సంసారికి లోకములోని సౌందర్యాది సంపదలను గూర్చిన తన అభిప్రాయములు ఉండును. సాధనకు ముందేంటి, మామూలు మనలాంటి సంసార జీవులకి లోకంలో ఉన్నటువంటి అనేక రకాల సంపదలున్న ఇళ్ళు, పొలము, బంగారము, ఆస్తి, సౌందర్యాది సంపదలు, వాటిని గురించిన తన అభిప్రాయాలు ఉంటాయి. ఏది సాధనకు ముందు? ఏమంటే సాధన పూర్తి అయిన తర్వాత అండి, సాధన పూర్ణమైన వెనుక భగవంతుడు తనకు ఇచ్చిన అభిప్రాయములతో లోకమును చూచును. సాధన పూర్తయిన తర్వాత భగవంతుడు మనకిచ్చిన అభిప్రాయాలు ఉంటాయండి. అది అక్కడ విశేషం.
ఆ భగవంతుడు మనకిచ్చినటువంటి అభిప్రాయాలతో అప్పుడు లోకాన్ని చూస్తాం మనం. ఈ స్థితి అఖండానుభవమును కలిగించును అంటున్నారు. చాలా గొప్ప అఖండానుభవము దాన్ని కలిగిస్తుందటండి ఈ స్థితి. అంటే భగవంతుడు మనకిచ్చిన అభిప్రాయాలతో లోకాన్ని చూడటం. ఆనందానుభవమున దేహము పులకించుచుండును, ఆనంద బాష్పములు కలుగును, సంతోష సముద్రమున మునిగి తేలును, భగవంతుని స్వరూపుడుగా మారును. మనం కూడా భగవంతుడి స్వరూపుడిగా మారిపోతాం. ఏమండి, అంతకన్నా కావాల్సింది ఏంటండి? భగవంతుని గుణములు సంక్రమించును. ఇది ఏ మోక్షము వలన కలుగు అనుభవము. ఎంత చక్కటి అనుభవం అండి. అట్టి సాధకుడు మనస్సును దేవుని జ్యోతి యందు నిలిపి ధ్యాన నిమగ్నుడై ఉండును. అలాంటి సాధకుడు మనస్సుని దేవుడి జ్యోతి యందు నిలిపి ధ్యాన నిమగ్నుడై ఉంటాడు. మోక్షము కొరకు సాధన చేయు మహాత్ముని మనస్సున భగవంతుడు కాని భావమునకు తావులేదు. మోక్షం కొరకు ప్రయత్నం చేసేటువంటి వాడు ఉంటాడే, సాధన చేసేవాడు మహాత్ముడు అంటున్నారు. అట్లాంటి మహాత్ముడి మనస్సులో అటండి భగవంతుడు కాని భావమునకు తావులేదు. అంతా భగవంతుడే. భగవంతుడు కాని విషయం వాళ్ళకి అక్కర్లా, దానికి వాళ్ళకి వాళ్ళ ఆ భావానికి ప్లేస్ లేదు వాళ్ళ దగ్గర. మరి ఒక విషయము ఉండదు వాళ్ళకి, ఇంకో విషయం ఉండదు. వైరాగ్యము పరిపూర్ణమగును. తన శరీరమును గూర్చిన భావములు కూడా దేవుని అంతర్యామిత్వముతో ఉండును. అది ఏ అనన్య స్థితి. అంతటా భగవంతుడే. మరి మనమో అండి, మన శరీరమో అది కూడా భగవంతుడే. మనం అనేది లేదు, ఇంకా అంతర్యామిత్వముతో నిండును. అది ఏ అనన్య స్థితి. భగవంతుడు కాకుండా ఇంకోటి లేనటువంటి స్థితి ఏది ఉందో అది అనన్య స్థితి. అనన్యం అంటే ఇతరము లేకపోవటమే అనన్య స్థితి. దీనిని నిర్వాణము అని కూడా అందురు. చిన్న వెలుగు పెద్ద వెలుగును కలిసినప్పుడు దానితో సమానమైన వెలుగు అగును. అట్లే దేహము మొదలగు భావములను దేవుని యందు అంగీకరించును అంటున్నారండి. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, ఇన్ని స్థితులను ఆరోహించుట యోగికి మోక్షము కోరి సాధనము చేయునప్పుడే ఉండును. ఇన్ని స్థితులు ఎప్పుడుంటాయండి అంటే యోగి అయినటువంటి వాడికి మోక్షాన్ని కోరి సాధన చేస్తాడే అయినా అప్పుడు ఇన్ని స్థితులు ఉంటాయి. మోక్షము కోరక భగవంతుడి యందు భక్తితో యోగ సాధన చేయువానికి సోపానారోహణ క్రమము ఉండదు.
మోక్షం కోరకుండా ఊరికే భక్తితో నేను యోగ సాధన చేస్తున్నానంటే కనుక ఈ సోపాన ఆరోహణ క్రమం ఉండదటండి. అన్ని సోపానములు ఒక్కటిగా సత్యమగును. అంటే మోక్షం కూడా ఒక కోరికేనండి, అది కూడా ఒక కోరుకోవటమే. మోక్షం కూడా కోరకుండా భగవంతుడి యందు భక్తితో ఉంటాను, యోగ సాధన చేస్తాననేటువంటి వాడికట్టండి, అంటే ఆ కోరిక కూడా లేదు అతనికి. అప్పుడు ఇన్ని రకాల మెట్లుండవయ్యా, ఈ సోపానారోహణ క్రమం ఉండదు, అన్ని సోపానములు ఒక్కటిగా సత్యమగును అంటున్నారు మాస్టారు. ఇట్లు అన్య విషయములు స్థితి తొలగినట్లు చిట్ట చివరి సాధన చేయగా పురుషుడు ఆత్మజ్ఞానమునందు స్థిరపడును. చిత్తవృత్తులు ఉండవు. ఆత్మజ్ఞానమందు స్థిరపడినప్పుడు ఇంకా చిత్తవృత్తులు ఉండవు. అంటే అండి, అంటే పంచేంద్రియములు మనస్సు పనిచేస్తాయి, కానీ పరిసరములను అనుసరించి పనిచేయవు. అవి పనిచేస్తూ ఉంటాయి కానీ పరిసరాలను బట్టి వెళ్ళటం అనేటువంటిది ఉండదు. మనస్సునకు సుఖదుఖములు ఉండవు. సుఖము దుఃఖము అనబడు అభిప్రాయములు మాత్రము అహంకార ధర్మములని తెలియబడుచు వేగిన విత్తనముల వలె మొలవక ఉండును. వేగిన విత్తనాల్లాగా ఉంటాయటండి. వేగిన విత్తనాలు భూమిలో వేసిన మొలక రాదు, అది అక్కడ అర్థం. అంటే సుఖము దుఃఖము అనేటువంటి అభిప్రాయాలు మాత్రము అహంకార ధర్మములు అని తెలియబడుచు వేగిన విత్తనాల్లాగా ఉంటాయిట. మనస్సునకు సుఖదుఖాలు ఉండవు అంటున్నారు. కుర్చీలో కూర్చుండి కోపించుచూ చనిపోయిన వాని శవము కూర్చుండి కోపించుచున్నట్లే ఉండును. మాస్టర్ చెప్తున్నారండి. కుర్చీలో కూర్చుండి కోపిస్తూ చనిపోయాడు అనుకోండి, ఆయన శవాన్ని చూసినా కూడా కోపిస్తున్నట్లుగానే ఉంటుంది. కానీ శవం కోపగించుకోవటం ఉంటుందా? ఉండదుగా. అందు కోపమునకు అవకాశము లేదు. అట్లే యోగి యందు సుఖదుఖములు కూడా, యోగి యందు సుఖదుఖాలు కూడా వాళ్ళకి అవేమీ ఉండవు. అతనికి సాక్షాత్కరించున్నది అంతయు ఆత్మతత్వమే. యోగి అయినటువంటి వాడికి అట్లాగే ఆత్మజ్ఞానమునందు స్థిరపడును అన్నారు కదా, అట్లాంటి వాడికి ఆత్మతత్వమే ఉంటుంది, ఇంకోటి ఉండదు. అట్టి వానిని Jeevanmukthudu అందురు. అతడు ఎట్లుండునో చెప్పేదను వినుము. ఆ Jeevanmukthudu అంటారు కనుక ఆ ఆత్మజ్ఞానము కలిగినటువంటి వాడు, అందులో స్థిరపడినటువంటి వాడు, ఆత్మతత్వమే తప్పితే ఇంకోటి లేనటువంటి వాడు, అతను ఎట్లా ఉంటాడో చెప్తాను వినుము అని అంటూ ఉన్నాడండి కపిల భగవానుడు.
అతడు ఎట్లుండెనో చెప్పేదని వినుము. తన శరీరము నిలుచుచుండును, కూర్చుండును, నడుచుచుండును. తాను నిలుచుండడు, కూర్చుండడు. శరీరం నిలుస్తుంటుంది, కూర్చుంటుంది, నడుస్తుంటుంది, అంతేగాని తాను నిలబడటం, తాను కూర్చోవటం, తాను నడవటం ఉండదు. శరీర ధర్మములన్నీ తన యందు జరిగిపోవచ్చునే ఉండును, తనకు తెలియదు. శరీర ధర్మాలు ఆటోమేటిక్గా జరుగుతుండయండి, కానీ తనకు తెలియదు. ఎందుకని? ఆయన నిరంతరము ఆత్మలో రమిస్తూ ఉంటాడు. దీనికి చక్కటి ఉదాహరణ చెప్పారు మాస్టర్. కారు నడుపుతూ ఉంటాడండి ఒకతను. అతనికి బాగా ప్రాక్టీస్ అయింది, కారు నడుపుతుంటాడు. కారు నడుపుతూ తన ప్రక్కనున్న స్నేహితునితో భాగవతమును గూర్చి ఒకడు చర్చించుచుండును. కారు నడుపుతూనే ఉంటాడు, బ్రేకులు వేస్తూనే ఉంటాడు, యాక్సలరేటరు ఆపరేట్ చేస్తూనే ఉంటాడు, ఇటు ఈ టర్నింగ్ తిప్పుతాడు, ఆ టర్నింగ్ తిప్పుతాడు, అన్నీ చేస్తాడండి. వాహనాల్ని తప్పించుకుంటూనే ఉంటాడు. పక్క స్నేహితుడితో భాగవతం గురించి మాట్లాడుతూ ఉంటాడు ఈ కారు నడుపుతూనే. ఇప్పుడు అతని పొజిషన్ చూద్దాం. అతడు చర్చించుచున్నాడు కానీ కారు నడుపుటలేదు. అయినను వాని మనస్సు ఇంద్రియములు కారు భద్రముగా నడుపుకొని మలుపులన్నీ తిరిగి ఇంటికి చేరుకొందురు. అట్లాగా ఎలా అయితే అట్లా కారు నడుపుతాడో అలాగే ఈ ఆత్మతత్వం తెలిసిన వాడికి, ఆత్మజ్ఞానమునందు స్థిరపడిన వాడికి, యోగి అనబడేటువంటి వాడికి అతని శరీరం నిల్చుంటుంది, కూర్చుంటుంది, నడుస్తుంటుంది. కానీ తాను నిలుచుండడు, తాను కూర్చుండడు, తాను నడువడు అంటున్నారు. తర్వాత పద్యంలో ఈ భావం చెప్పారండి, కానీ ఇది ప్రక్షిప్తం అంటున్నారు మాస్టర్. చూద్దామండి ఏమంటున్నారు. మద్యము త్రాగి వడలు తెలియని వాని దేహముపై వస్త్రమున్నదో లేదో తెలియను. అట్లే తన శరీరము దైవాధీనమని నశించునట్టిది అని తలచి ఆత్మనిష్ఠుడై దాన్ని లక్ష్యపెట్టడు, శరీరాన్ని లక్ష్యపెట్టడు అంటున్నారు మాస్టర్. ఏమంటున్నారంటే ఈ వాక్యములు వీనికి మూలమైన సంస్కృత భాగవత శ్లోకము పై చెప్పిన మిగిలిన శాస్త్రముతో పొత్తు లేకున్నవి. పై చెప్పినటువంటి శాస్త్రానికి ఇప్పుడు చెప్పుకున్నటువంటి మన ఈ పాయింట్కి కూడా పొత్తు లేదు. కనుక ప్రక్షిప్తములని తెలియవలెను. దైవమునందు నిష్ట కుదిరినవాడు దేహమునకు ప్రత్యేకమైన అస్తిత్వము అంగీకరింపడు. కనుక నిర్లక్ష్యము చేయవలసిన పని కూడా లేదు.
దేహాన్ని నిర్లక్ష్యం చేయడండి, నిర్లక్ష్యం చేయవలసిన పని కూడా లేదు అతనికి. ఎందుకని? అసలు దానికి ప్రత్యేకమైన అస్తిత్వాన్ని అంగీకరించడుగా ఆయనక. అందువల్ల జాగ్రత్తగా చూసుకోవాలి, పువ్వులాగా చూసుకోవాలి అని ఎలాగైతే అనుకోడో నిర్లక్ష్యం చేయవలసిన పని కూడా లేదు. ప్రకృతి చేయబడుచున్న పనులను ఉదాసీనుని వలె చూచుచుండి అపేక్షించుట గాని ద్వేషించుట గాని అతడు చేయకుండును అని భగవద్గీత చెప్పుచున్నది అంటున్నారండి మాస్టారు. ప్రకృతిచే చేయబడుచున్న పనులనట ఉదాసీనుల వలె చూచుచుండి అపేక్షించుట గాని ద్వేషించుట గాని అతడు చేయకుండును అని భగవద్గీత చెప్పుచున్నది అంటున్నారు. సమాధి అనబడు స్థితి వలన ఆత్మతత్వము సాక్షాత్కరించును. ఆత్మతత్వం ఎలా వస్తుంది అంటే కనుక సమాధి అనేటువంటి స్థితి వలన. అప్పుడు ఆత్మస్వరూపుడై విహరించుచుండును. పూర్వము ఆచరించిన కర్మల వాసనలు తనను అంటవు. ఆత్మస్వరూపుడై విహరిస్తూ ఉంటాడట. అప్పుడు అంతకు పూర్వము తాను చేసినటువంటి పనుల యొక్క ఫలితాలు ఉంటాయే, కర్మల వాసనలు, అప్పుడు అవి అంటవటండి. వాని ఫలితములు కూడా తనపై పనిచేయవు. కానీ స్వప్నమందలి శరీరమునందువలే పూర్వకర్మల ఫలములు అనుభవమునకు వచ్చి వ్యయమైపోవుచుండును. స్వప్నమందు మన కల వస్తుంది, ఆ కల్లో కూడా మనకు శరీరం ఉంటుంది, ఆ కల్లో కూడా ఏదో సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటాం. అలాగా వాని ఫలితములు కూడా తనపై పనిచేయవు, అంటే పూర్వకర్మల వాసనలు తనపై పనిచేయవు. ఎవరికి? ఆత్మతత్వము సాక్షాత్కరించిన వాడికి. ఎలా అయితే కలలో శరీరమునందువలే పూర్వకర్మల ఫలములు అనుభవమునకు వచ్చి వ్యయమైపోవుచుండును. అంతవరకు భార్యాపుత్రులు మున్నగు వానితో కూడిన ప్రపంచమును అనుభవించి అటుపైన సంబంధములు తొలగి ప్రవర్తించును. ఈ అంశము కూడా మాస్టర్ చెప్తూ ఉన్నారండి. ఈ అంశము కూడా సందర్భశుద్ధి లేకుండుట వలన ప్రక్షిప్తమని తెలియచున్నది. ఇది కూడా ప్రక్షిప్తం అటండి. అంటే ఏది ప్రక్షిప్తము, ఏది అసలు భాగవతంలో ఉన్నది, ఏది మధ్యలో ఎవరో కలిపినటువంటిది. అంటే మధ్యలో ఎవరైనా కలిపితే దాన్ని ప్రక్షిప్తం అంటారు. కనుక అసలుది ఏది, ప్రక్షిప్తం ఏది, ఇది మనలాంటి వాళ్ళు కనుక్కోవటం చాలా కష్టమండి. కనుక మాస్టర్ లాంటి వాళ్ళు చెప్పారు కాబట్టి అది ప్రామాణికం. కనుక మాస్టర్ మనకి చక్కగా ఏది ప్రక్షిప్తమో కూడా తెలియచేస్తూ ఉన్నారు. అట్లా.
నమ్ముకునే అవకాశం ఉంది. ఈ అంశము కూడా సందర్భశుద్ధి లేకుండట వలన ప్రక్షిప్తమని తెలియచున్నది. స్వప్నము నుండి మెలకువ వచ్చుట వంటిదే మోక్షమని పూర్వము ప్రతిపాదించబడినది. ఇచ్చట సమాధస్థితి పొందినవాడు ఆత్మతత్వమును సాక్షాత్కరించుకొనుననియు, అంతకుముందు చేసిన కర్మల ఫలితములు స్వప్నమునందువలే భార్యాపుత్రాది సంబంధముల రూపమున అనుభవించుననియు చెప్పబడినది. ఈ రెండును పరస్పర విరుద్ధములు. ఈ వచనములను బట్టి మోక్షము చెందిన వాని స్థితి వేరు, ఆత్మసాక్షాత్కారము చెందిన వాని స్థితి వేరని ప్రతిపాదింపబడుచున్నది. అది సరికాదు. ఏమయ్యా, మోక్షం పొందినవాడి స్థితి వేరు, ఆత్మసాక్షాత్కారం పొందినవాడి స్థితి వేరు అని ప్రతిపాదించబడుతోంది, అది సరికాదు అంటున్నారు మాస్టారు. వెలుగుతో కలసిన చిన్న వెలుగు తాను కూడా పెద్ద వెలుగై వెలుగునని చెప్పబడిన మాట సత్యము. పరబ్రహ్మమైన ఆత్మను తెలిసినవాడు పరబ్రహ్మమే అగుచున్నాడు. కనుక ప్రతిపాదింపబడిన విషయమును అనుసరించి ఇది ప్రక్షిప్తమని తెలియచున్నది. పోని గ్రంథకర్త అయిన వ్యాసుని అభిప్రాయమునందో, ప్రవక్త అయిన కపిలాచార్యుని అభిప్రాయమునందో ఈ ప్రతిపత్తి ఉండవచ్చును కదా అనుకొన్నచో, మిగిలిన గ్రంథమును ఎచ్చటను పరస్పర విరోధము లేని క్రాంత దర్శనము స్పష్టమగుచున్నప్పుడు ఈ విప్రతిపత్తికి సంభావ్యత లేదు అంటున్నారు మాస్టర్. దీనికి అవకాశం లేదయ్యా అంటున్నారండి. కనుక ఇది ప్రక్షిప్తమండి. అంటే సమాధి స్థితి వలన ఆత్మతత్వం సాక్షాత్కరిస్తుంది, అప్పుడు ఆత్మస్వరూపుడై విహరించును, పూర్వము ఆచరించిన కర్మల వాసనలు తననంటవు. ఇది ప్రక్షిప్తము, ఎవరో మధ్యలో కలిపినటువంటిదని చెప్తున్నారు మాస్టారు. సరే, అసలు భాగవతంలోకి వెళ్తాం. బిడ్డలు, భార్య, మిత్రులు, సోదరులు మున్నగు వారికన్నా మానవుడు తాను వేరుగా వ్యవహరించుచున్నాడు. నిప్పురవ్వలు మండుచున్న కొరవి పొగ అనువానికన్నా అగ్ని వేరని తెలియచున్నది. నిప్పు రవ్వలు వస్తాయి కదండి ఒక కట్టె మండుతుంటే, అట్లాగే మండుచున్న కొరి ఉంది కదా, అలాగే పొగ ఉంది. కనుక నిప్పు రవ్వలు వీటికన్నా వేరు. అంటే మండుచున్న కొరవి, పొగ అనువానికన్నా అంటే మూడు రకాలు ఉన్నాయండి ఇక్కడ మనకి. ఇంకా సింపుల్గా చెప్పుకుందాం. నిప్పు రవ్వలు ఒకటి, మండుచున్న కొరివి ఒకటి, పొగ ఒకటి. ఈ మూడు వీటికన్నా కూడా అగ్ని వేరటండి. అట్లే దేహమునందలి భాగములన్నిటికన్నా జీవుడు వేరుగా వర్తించుచున్నాడు. పంచభూతములు, ఇంద్రియములు, అంతఃకరణముల రూపమున వెలుగుచున్న ఈ ప్రకృతి రూపము కూడా పరబ్రహ్మలోని భాగమే. ఈ ప్రకృతి రూపం కూడా పరబ్రహ్మలోని భాగమే. అయినను దానికన్నా వేరై ఆత్మ ప్రకాశించుచున్నది. అది బ్రహ్మము అను పేరుతో ద్రష్టగా మెలుగుచున్నది. దానియందే ఈ సకల సృష్టియు కలదు. ఈ సకల సృష్టి యందు బ్రహ్మమే కలదు. సృష్టి అంతా నిండి ఉన్నది బ్రహ్మమే. బ్రహ్మమే అంటే భగవంతుడండి. ఇంకా సింపుల్గా చెప్పుకుందాం. దీనికి మాస్టర్ చెప్తున్నారు, ప్రకృతి యందు, జీవుల యందు, పరబ్రహ్మమునందు అంతర్యామిగా ఉన్నది పరబ్రహ్మమే అయినను మూడుగా వెలుగుచున్నది. అంటే ప్రకృతి, జీవుడు, పరబ్రహ్మము. అంటే జీవుడు, ప్రకృతి, భగవంతుడు అనుకోండి. ఈ మూటి యందు కూడా అంతర్యామిగా ఉన్నది పరబ్రహ్మమే, కానీ మూడుగా మెలగుచున్నది. అందు రెండవ వాడగు జీవుడు ప్రకృతితో కూడి ఉన్నప్పుడు బద్ధుడనియు, పరబ్రహ్మముతో కూడి ఉన్నప్పుడు పరబ్రహ్మమనియు తెలియవలెను. చాలా డైరెక్ట్ మాట అండి ఇది. జీవుడు ప్రకృతితో కూడి ఉన్నాడనుకోండి, అప్పుడు బద్ధుడు. అలా కాకుండా పరబ్రహ్మంతో కూడి ఉన్నాడనుకోండి, అప్పుడు జీవుడు కూడా పరబ్రహ్మమే అని తెలియవలెను అంటున్నారు. నీటిపై మంచుగడ్డ తేలుచున్నప్పుడు రెండుగా ఉన్నను ఒకే ద్రవ్యము యొక్క రెండు స్థితులను తెలియచేయుచున్నది కదా. నీటిపై మంచుగడ్డ తేలుతూ ఉందనుకోండి ఉదాహరణకి, ఆ మంచుగడ్డ ఏంటి, రూపంలో తేడా తప్పితే అది కూడా నీరేగా, నీరే అట్లా గడ్డ కడితే మంచుగడ్డ అంటున్నాం. నీటిపై అది తేలుతోంది. ఇప్పుడు మనకి నీరు వేరు మంచుగడ్డ వేరుగా రెండుగా ఉంటోంది, కానీ ఒకే ద్రవ్యము యొక్క రెండు స్థితులను తెలియచేయుచున్నది కదా. అట్లే ప్రకృతి, జీవుడు, పరబ్రహ్మము అను మూడుగా వర్తించుచున్నది అంతర్యామియగు పరబ్రహ్మమే. మూడుగా వర్తిస్తూ ఉంది, కానీ అంతర్యామియగు పరబ్రహ్మమే కదా. మొత్తము కూడా మూడు కూడా అంతర్యామి యొక్క పరబ్రహ్మమే. ఎలా అయితే నీటిపై మంచుగడ్డ రెండు స్థితులుగా కనిపిస్తూ ఉన్నదో, కానీ ఒకే ద్రవ్యము కదా అంటున్నారండి. ఈ మూడును వేరు కాదనియు ఆత్మతత్వము కన్నా అన్యము మరి లేదనియు తెలిసి జీవులయందు ఆత్మను చూడవలెను.
ఈ మూడు వేరు కాదు. అలాగే ఆత్మతత్వం కన్నా అన్యము మరేమీ లేదు. ఇది తెలిసి జీవుల యందు ఆత్మను చూడాలి. ఆధారములుగా ఏర్పడిన దేహములందు వెలుగుచున్న దివ్య జ్యోతి ఒకడే అయ్యును అనేక భావములతో తోచును. ఇట్లు ప్రకృతిగతుడైన ఆత్మయే దేవతలుగా, నరులుగా, జంతువులుగా, స్థావరాదులుగా అగుచు వివిధములైన ఉత్పత్తి కారణములను కల్పించుకొని గుణములచే హెచ్చుతగ్గులచే భిన్నరూపుడుగా మెలుగుచున్నాడు. ప్రకృతి సత్ అసత్ అను రెండు విధములైన ఆత్మతత్వము కలది. ప్రకృతి రెండు విధములైన ఆత్మతత్వాన్ని కలిగి ఉంటుందటండి. ఏంటవి? ఒకటి సత్, రెండు అసత్. అంటే జగత్తుగా దానికి అస్తిత్వము లేకుండుట వలన అసద్రూపము, బ్రహ్మముగా తనకు అస్తిత్వముండుట వలన సద్రూపము. అంతరాత్మ ఎప్పుడునూ సద్రూపమే కనుక సాధకుడు అసద్రూపమైన సంసారమును అస్తిత్వము లేని దానిగా తెలుసుకొని శుభమును పొందును అంటున్నారండి. సాధకుడు అసద్రూపమైనటువంటి సంసారము అస్తిత్వము లేనిది అని తెలుసుకొని శుభాన్ని పొందుతాడు. అట్లా తెలుసుకున్నవాడు శుభాన్ని పొందుతాడు. అంతర్యామి అంతరాత్మ ఎప్పుడూ సద్రూపమే అంటున్నారు. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, కుండ మట్టి అని రెండు విభాగములు కుండకున్నవి. కుండ ఉంది కదండి, ఆ కుండ దేంతో తయారు చేయబడింది? మట్టితో తయారు చేయబడింది. ఇప్పుడు కుండ మట్టి రెండు విభాగాలు ఆ కుండకున్నాయి. అందు కుండ అను పేరు ఆకారము మనము కల్పించుకొనినవి కానీ మట్టికి లేవు. మట్టి ముద్దను తీసుకున్నాం, దాన్ని ఒక ఆకారంగా తయారు చేసాం, దానికి ఒక షేప్ ఇచ్చామనుకోండి, దాన్ని కుండ అని పేరు పెట్టాం. ఆ ఆకారానికి ఒక రూపం ఇచ్చాము, ఒక పేరు ఇచ్చాం, నామరూపాలు. ఈ రెండు మనం కల్పించుకున్నవేగా, నామము రూపము రెండు మనం కల్పించుకున్నవే, అంతేకాని మట్టికి లేవుగా అవి. కనుక కుండగా కుండ అసత్యము, అది మట్టిగా సత్యము. కుండగా ఆ కుండ అసత్యమండి, ఆ మట్టిగా సత్యం. ఎందుకంటే ఈ నామము రూపము అన్నది మనం కల్పించుకుంది, కానీ సహజంగా అది మట్టి, అది సత్యము. ఇట్లు తెలుసుకొని కుండను వాడుకొనుచున్నాము. కనుక కుండ పగిలినచో పనులు ఆగుటలేదు. మట్టి ఉన్నంత వరకు మరి ఒక కుండకు లభ్యత ఉన్నదని మనకు తెలియను. అట్లు కాక మనము కుండకే అస్తిత్వము అంగీకరించి ఉన్నచో మనము వాడుకొనుచున్న కుండ పగిలిన వెనుక మరి గతి ఉండేది కాదు. కుండకు అస్తిత్వం లేదండి, ఎందుకంటే పగిలితే మళ్ళీ ఇంకో కుండ తయారు చేసుకుంటున్నాం కదా. లోక వ్యవహారమున వినియోగించుటకు సత్యము కానీ కుండను మనము అంగీకరించినట్లే ముక్తుడు కూడా దేహాదులను అంగీకరించును. కుండని మనము అంగీకరిస్తూ ఉన్నాం, కానీ సత్యము కాదది, దానికి అస్తిత్వం లేదు. ఎందుకని? మట్టి ఉన్నంత వరకు మరి ఒక కుండ లభ్యమవుతోంది కదా. ఈ రకంగా మనకి తత్వాన్ని చక్కగా తెలియచేస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.